జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా కామ్రేడ్స్కి అందరికీ లాల్ సలాం. కామ్రేడ్స్, ఆంజనేయులు గారు నేను దాదాపు ఒక ఫార్టీ ఇయర్స్ వరకు డివిజన్లో మేము పనిచేసినాము. అన్న అంచెలంచెలు ఎదుగుతూ ఎస్ఎస్సిగా రిటైర్డ్ అయ్యిండు, నేను జేఈగా రిటైర్డ్ అయినా. అయినా కూడా మేము సర్వీస్ మొత్తం షెడ్లో కాలనీలో కలిసి ఉంటూ మళ్ళీ ఇప్పుడు కూడా రిటైర్ అయిన తర్వాత కూడా మళ్ళీ దగ్గర దగ్గరనే ఇద్దరం ఉన్నాం కాబట్టి అది నిజంగా మాకున్న ఒక మంచి ఇది, మాకు ఒక ఆత్మీయత మా ఇద్దరికి. అన్నగారు డెబ్బై ఐదు సంవత్సరాలు, ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా ఆయన ఇంకా పెన్షనర్స్కు సేవ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో, ఒక మంచి సంకల్పంతో ఆయన ఇంకా ఇప్పుడు కూడా ఇంకా నేను పెన్షన్కు సేవ చేయాలని ఆయన ఇందులో ఇక్కడ మనకు సంఘం మజ్దూర్ అని కాదు, అన్న ఒక అసోసియేషన్లో పెన్షన్ అసోసియేషన్లో ఉన్నారు. ఇక్కడ మజ్దూరు సంఘాలు, we are all pensioners, పెన్షనర్స్కు సేవ చేయడానికి వచ్చింది. మేము కూడా పెన్షనర్స్కు, మేము కూడా జోనల్ అసిస్టెంట్ జనరల్ సెక్రటరీ మజ్దూర్ అని దాంట్లో. కానీ మజ్దూర్ సంఘం అనేది నాకు ఎప్పుడు ఇట్లా డిఫరెంట్గా ఉండదు. సర్వీస్లో ఉన్నప్పటి ముందు నుంచి నేను సాయి కుమార్ ఉన్నప్పటి నుంచి మేము ఇద్దరం కలిసే పనిచేసాం. ఇద్దరం ఏదున్నా కూడా సమస్య ఉంటే సీనియర్ ఎంపీ దగ్గరికి ఇద్దరం కలిసిపోయేది, కలిసి పనిచేసేది మేము. సో అట్లా మనకి ఇలాంటి ఫీలింగ్స్ ఉండవు. ఇప్పుడు సంఘ ఆధ్వర్యంలో ఇట్లా నాకు ఇట్లా సన్మానం చేస్తున్నారంటే సంఘం అని కాదు, పెన్షన్ అసోసియేషన్ అంతే. సంఘ ఆధ్వర్యంలో కాదు, we are all pensioners. ఒకటి ఏంటంటే ఒక గుర్తింపు ఉండాలి కాబట్టి బ్యానర్ వేరు ఉన్నది, బ్యానర్ల వరకే, బ్యానర్ వరకు వస్తేనే వేరు వేరు. తర్వాత మనం అంతా ఒక మంచి స్నేహితులము, మనమంతా ఒక గొడుగు కింద ఉన్నోళ్ళమే అది. సో ఈ సందర్భంగా అన్నగారికి, అన్న కూడా నిజంగా నేను మళ్ళీ నేను మరీ మరీ చెప్తున్నా, అన్న ఇక ముందు ముందు కూడా ఆయన, నేను అదృష్టం అంటే నేను డెబ్బై సంవత్సరాల అదృష్టం అంటే నేను అట్లా ఈజీగా నేను ఎక్కువ నమ్మలేను. కానీ అన్న ఆయన మెయింటైన్ చేసుకున్నట్లు ఆయన బాడీని బాడీని ఆయన అట్లా కంట్రోల్లో పెట్టుకుని దగ్గర దగ్గర అట్లా మెయింటైన్ చేసుకుని డెబ్బై ఐదు సంవత్సరాల వరకు వచ్చిండు. సో సభాముఖంగా మీ అందరినీ కూడా, మీరందరూ కూడా అన్న తీరే మంచిగా హెల్త్ కాపాడుకొని అన్ని జర కంట్రోల్లో పెట్టుకొని మీరు కూడా అందరూ డెబ్బై ఐదు సంవత్సరాల కంటే ఇంకా ఎక్కువ మీరు ఉండాలని నేను కోరుకుంటున్నా. అన్నగారు కూడా ఇంకా ముందు ముందు ఇంకా చాలా రోజులు ఉండి మన పెన్షనర్స్కు మన పెన్షనర్స్కి అందరికీ సేవ చేయాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన కృష్ణమూర్తి గారికి లాల్ సలాం చెప్పి ముగిస్తున్నాను.